అంటే మొదట తొలి విడతగా వారు తొలి విడత అని చెప్పలేదు. రాజధాని నిర్మాణానికి 33,000 ఎకరాలు అవసరం అవుతుంది అన్నారు. ఆ మేరకు నోటిఫై చేశారు. ఆ నోటిఫై చేసినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కౌలు రైతులు తీవ్రమైన ఆందోళన చేశారు, ఈ భూములు ఇవ్వటానికి వీల్లేదు అని. అంతిమంగా రైతులు స్వచ్ఛందంగా వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టాదారు పాస్ పుస్తకాలు దఖలుపరిచి భూములు సరెండర్ చేశారు. కాబట్టి ప్రజలందరూ ఇది ప్రజల రాజధాని అని చెప్పి అమరావతి జేఏసీ అనే పేరుతో ఒక సంస్థ కూడా నడుస్తూ ఉంటుంది. ఇది అంటే ఎందుకు అంత వేగంగా జరిగింది? అప్పుడు కౌలు రైతులు శిబిరాలు పెట్టారు అక్కడ. ఆ శిబిరాలకు వెళ్ళి మీ భూములకి నాది రక్షణ అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా హామీలు ఇచ్చి వచ్చాడు. కానీ భూములు వెళ్ళిపోయినాయి. ఎందుకు వెళ్ళిపోయినాయి అంటే కౌలు రైతులు ఇచ్చేటువంటి డబ్బుల కంటే కూడా ప్రభుత్వంతో డెవలప్మెంటల్ అగ్రిమెంట్లోకి వెడితే వచ్చేటువంటి లాభాలు అధికంగా ఉంటాయనే ఉద్దేశంతో ఎలాగూ రైతులు వ్యవసాయం చేయటం మానేశారు. మానేసి పూర్తిగా కౌలు రైతులు దాదాపు 99.99 వరకు కౌలు రైతుల సాగులోనే ఉంది. ఎక్కడా కూడా ల్యాండ్ లార్డ్స్ వ్యవసాయం చేయటం అనేది లేదు. ఆంధ్రాలోనూ లేదు, తెలంగాణలో కూడా లేదు. ఒకప్పుడు ఉండేది. కానీ ఎప్పుడైతే వీళ్ళందరూ పట్టణాలకి, నగరాలకి, అమెరికాలకి విస్తరించిన తర్వాత భూములన్నీ కౌలు రైతుల చేతుల్లోకి వచ్చాయో, కౌలు రైతుల చేతుల్లో ఉండటం కన్నా కూడా ప్రభుత్వంతో అగ్రిమెంటల్ డీల్లోకి వెళ్ళటం మంచిది అనే అభిప్రాయంతో వీళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇచ్చిన మాట వాస్తవమే. అలా వాళ్ళు ఒక 7-8 గ్రామాలు, అంతకు మించిన గ్రామాలు దాదాపు కంచికచర్ల వరకు విస్తరించింది. అది దాటి జగ్గయ్యపేట వరకు నడిచింది. అలా మొత్తం 33,000 ఎకరాలు వాళ్ళు ల్యాండ్ పూలింగ్ అనే పేరుతో సేకరించారు. సేకరించిన తర్వాత అమరావతి నిర్మాణం అనే పేరుతో తుళ్ళూరు దగ్గరలో ఒక తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక శాసనసభ, తాత్కాలిక హైకోర్టు నిర్మాణాలు జరుపుకున్నాయి. వాటిలోనే పరిపాలన నడుస్తోంది. నిజానికి శాశ్వత రాజధాని నిర్మించుకోవటానికి 10 ఏళ్లు గడువున్నప్పటికీ 10 ఏళ్ల పాటు హైదరాబాదును ఉమ్మడి రాజధానిగా నడుపుకోవటానికి అవకాశం ఉన్నప్పటికీ కాదని ఆ తాత్కాలిక నిర్మాణాల పేరుతో అక్కడ కొంత నిర్మాణాలు జరిపి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. 2014 ఎన్నికలలో ఆయన గెలవటం వలన జరిగినటువంటి దారుణం అది. ఆ ఎన్నికల్లో అమరావతి ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీనే ఎన్నుకోవాలి, జగన్ గెలిస్తే అమరావతి ఉండదు అని రెఫరెండంగా వెళ్ళాడు ఆయన ప్రచారానికి.
ఓకే.
ప్రజలు చంద్రబాబుని స్వచ్ఛందంగా ఓడించారు. ఓడించడం అంటే చంద్రబాబుని ఓడించడం కాదు, అమరావతిని కూడా ఓడించినట్టుగానే భావించాలి ఆ ఎన్నికని. అది జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు.
చంద్రబాబే స్వయంగా అన్ని సభల్లోనూ జగన్ గెలిస్తే అమరావతి ఉండదు, అమరావతి కావాలంటే టీడీపీ కోటేయండి అని రెఫరెండం స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు తప్ప ఈయన ఇవ్వల. ఇది గమనించాలి. ఇప్పుడు ఆయన అంటే అప్పుడు ఆ 33,000 ఎకరాలు అవసరమా రాజధానికి అని ప్రపంచం అంతా మాట్లాడింది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక వ్యక్తి రాజధాని నిర్మించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అలవాటు, సైబరాబాద్ నేనే నిర్మించాను అని చెప్పబోయి హైదరాబాద్ నేనే నిర్మించాను అని భంగపాటుకు గురై ఆయన విపరీతంగా ట్రోల్ అయినటువంటి సందర్భం ఉంది. నేనే అనేటువంటి నిక్నేమ్తో ఆయన్ని ప్రపంచం పిలుచుకుంటోంది ముద్దుగా. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ 33,000 ఎకరాల్లో రాజధాని నిర్మించడం ఏమిటి, అసలు ఇంత భూమి అవసరమా, ఏం చేస్తారు అక్కడ అని చెప్పి జనాలందరూ మాట్లాడుకున్నారు. మీరు ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించడానికి భూసేకరణ చేయండి, సచివాలయానికి ఎంత ల్యాండ్ కావాలి, శాసనసభకి ఎంత ల్యాండ్ కావాలి, అలాగే హైకోర్టుకి ఎంత రాజధాని కావాలి, మిగిలిన ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణాలకి ఎంత భూమి కావాలి అన్నంత వరకే నోటిఫై చేసి ఆ భూములు మాత్రమే సేకరించి ఆ భూముల్లో నిర్మాణాలు జరపండి. ఆ తర్వాత మిగిలిన భూముల్లో ఈ ప్రాంతానికి జనం తాకిడి మొదలవుతుంది. ఈ వ్యవస్థల దగ్గర పని చేయించుకోవటానికి వచ్చే వాళ్ళ కోసం అకామిడేషన్లు, హోటళ్ళు, లాడ్జీలు అన్నీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళ భూముల్లో వాళ్ళు నిర్మించుకుంటారు. ఈ వచ్చిన వాళ్ళే ఆ దగ్గరలో భూములు కొనుక్కుని ఇల్లు కట్టుకుంటారు. అలా రాజధాని దానంతటా ఆర్గానిక్గా ఏర్పడుతుంది. ఆ ఏర్పాటుకు దోహదపడేటువంటి నిర్మాణాలు మాత్రమే నువ్వు చేస్తే చాలు. ప్రతి ఒక్కటి నువ్వే చేయక్కర్లా. నువ్వు బిల్డర్ కాదు, నువ్వు గవర్నమెంట్. గవర్నమెంట్ బిల్డర్ అగ్రిమెంట్ చేసుకుని జనాల దగ్గర నుంచి భూములు తీసుకుంది. దీని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు నడిచినాయి. రెండోది, ఇప్పుడు టోటల్గా డెవలప్మెంట్ అంతా అమరావతి చుట్టూ తిప్పి విజయవాడకి కనీసం ఔటర్ రింగ్ రోడ్ కూడా లేకుండా చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. విజయవాడ, గుంటూరు రెండు నగరాలని కూడా వాటి అభివృద్ధిని కుంటుపరిచి అమరావతి మీద కేంద్రీకరణ జరుపుతున్నారు అనే విమర్శ ఆల్రెడీ ఉంది లోకల్గా. ఇది ఒక ఎపిసోడ్ అయితే, ఈ భూమి సేకరించినటువంటి వాళ్ళు ఒక దశలో ఇచ్చారు స్వచ్ఛందంగా, అంటే కౌలు రైతులతో కంటే వీళ్ళతో బెటర్గా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలామంది ముందుకు వచ్చారు. అలాగే దీంతో పాటు ఆ ల్యాండ్ లార్డ్స్ వాళ్ళ క్యాస్ట్లు ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే అలా వెళ్ళినాయి భూములు. అది 3 పంటలు పండేటువంటి ప్రాంతం, కృష్ణానది పరివాహక ప్రాంతం, అక్కడ మంచి సాయిల్, అది అద్భుతమైనటువంటి పంటలు, ఇప్పటికీ అరటి తోటలు అవన్నీ బీభత్సంగా ఉంటాయి ఆ ప్రాంతంలో. అటువంటి ఏరియాలో రాజధాని నిర్మాణం ఏమిటి అని కూడా విమర్శలు వచ్చినాయి. నిజానికి కర్నూలు రాజధాని అని ఆ రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అప్పుడు కూడా మొదట ప్రతిపాదన విజయవాడ ప్రాంతం వచ్చినప్పుడు విజయవాడకి క్యాపిటల్ రాకుండా అడ్డుకున్నది విజయవాడ ప్రాంతానికి చెందినటువంటి రైతులే.
కారణం, ఇక్కడ పంటలు పండేటువంటి భూములన్నింటినీ సర్వనాశనం చేస్తారు రాజధాని పేరుతో అనే ఉద్దేశంతోనే ఆ రోజును కూడా ఆపారు. లేకపోతే విజయవాడ రాజధాని అయ్యి ఉండేది అప్పుడే. అలాంటి సందర్భంలోనే ఇక్కడ మూడు పంటలు పండేటువంటి భూములు ఎందుకు ఇస్తున్నారు అనే గొడవ జరిగింది. ఫైనల్గా వెళ్ళిపోయాయి భూములు. ఈ సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి చాలా ప్రాంతాలలో అక్కడ రైతులు మేము పండించుకుంటున్నాం, కొన్ని ప్రాంతాలలో ల్యాండ్ లార్డ్సే ఉన్నారు భూముల్లో. దాంతో ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేయాల్సిన పరిస్థితి. మేం చెయ్యమని చెప్తున్నారు వాళ్ళు ఓపెన్గా, మేము కదలము, మా ఇళ్ళు మా పొలాలు మేము వదులుకోవడానికి సిద్ధంగా లేవని చెప్తున్నారు. కరేడులో జరుగుతోంది అదే. వాళ్ళందరూ వీధుల్లోకి వచ్చి ప్రభుత్వం గో బ్యాక్ అంటున్నారు. మేము మా భూములు ఇవ్వం, ఎందుకు ఇవ్వాలి, మీరు ఇవన్నీ తీసేసుకుని ఎవరినో పిలిచి అక్కడ ఏదో ఫ్యాక్టరీ అభివృద్ధి చేసి దానిలో మాకు షేర్ ఇవ్వటం, షేర్ కూడా ఏదో నామినల్గా ఉంటుంది, అది మాకేవో ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఇదంతా దుర్మార్గంగా ఉంది, మాకేం అంతుపట్టడం లేదు, మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాం, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే ప్రసక్తి లేదు, మేము ఇక్కడే ఉంటాం అంటున్నారు. మా భూములు ఎలా లాక్కుంటావో చూస్తాం అంటున్నారు. అంటే ప్రజలు స్వచ్ఛందంగా భూములు అడిగింది ప్రభుత్వం. ఇప్పుడు భూములు ఇవ్వకపోతే తంతామనే పరిస్థితికి ఎడుతోంది. అంటే బలవంతంగా భూములు లాక్కునే పరిస్థితికి అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం సమాయత్తం అవుతోంది అనేది అర్థమవుతోంది. ఇప్పుడు ముందుకు వెళ్ళటమా వెనక్కి వెళ్ళటమా అనేటువంటి ఒక డోలాయమాన స్థితిలో ఉంది. జనరల్గా అయితే ఒక అడుగు ముందుకేసేసి కొట్టేసి లాక్కునే పరిస్థితే.